నమస్కారం, బీ న్యూస్ ఛానల్ కు స్వాగతం. నేను మీ సంధ్య. విశాఖ జిల్లా గాజువాక టాస్క్ ఫోర్స్ సహకారంతో నూట పన్నెండు కేజీల గాంజాను పట్టుకున్న దువ్వాడ పోలీసులు. సౌత్ ఏసీపీ త్రినాథ్ దువ్వాడ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం. టోల్ ప్లాజా దగ్గర వెహికల్ తనిఖీల్లో పట్టుకున్న గాంజా. తుమ్మిడి హనుమాన్, భూషణ్ బాల్ దినకర్ మైనర్ బాలికలను అదుపులోకి తీసుకున్నట్టు ఏసీపీ త్రినాథ్ వెల్లడి. ఆటోతో పాటు గాంజా, పల్సర్ బైక్ స్వాధీనం.
నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ఆంధ్రప్రదేశ్లో గంజాయి నిర్మూలించాలనే ఒక దృఢ సంకల్పంతో, దానిలో భాగంగా respected D G P sir and C P గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు నిన్న దువ్వాడ సిఐ గారు అలాగే టాస్క్ ఫోర్స్ వారికి వచ్చిన సమాచారం మేరకు టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఒక ముగ్గురు వ్యక్తులు కిమిడి హనుమాన్, బోసరి పాల్ దినకర్, మైనర్ బాలిక, ఒక మైనర్ బాలిక ఒక గంజాయి తీసుకొని వస్తుంటే వారి వద్ద నుండి నూట పన్నెండు కేజీలు ఆ, గంజాయి, ఒక పల్సర్ బైక్, రెండు మొబైల్స్ సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయి ఎక్కడిదని ఆ, ఎంక్వైరీ చేయగా అఖిల్ అనే వ్యక్తి జీమాడగ నుండి తీసుకొచ్చి వాళ్ళకి అమ్మినట్టు మ- ఆ, చెప్తున్నారు. అయితే ఈ గంజాయిని బెంగళూరు తీసుకెళ్లాలనే ఆలోచనతో వాళ్ళు తీసుకెళ్తుంటే మార్గ మధ్యంలో మనకు సమాచారంతో ఇది పట్టుకోవడం జరిగింది. ఇంకా దీని తాలూకా మూలాలు ఏ, ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా ఎంక్వైరీలో జరిగింది. వీళ్ళు ప్రీవియస్ కేసెస్ ఉన్నాయో లేవనేది ఎంక్వైరీ చేయడం జరిగింది. దాంట్లో సీసీటీవీ అదర్ సిస్టమ్స్లో వెరిఫై చేస్తే వీళ్ళకి మొదటిసారి ఈ కేసు, ఇంతకుముందు కేసులు లేవు. ఆ, ఇదే తొలి తొలి కేసు. ఆ, ఆ?
కాస్ట్
దీని దీని కాస్ట్ సుమారు నాలుగు నాలుగు లక్షల నుండి నాలుగున్నర లక్షల వరకు దీని విలువ ఉంటుందని తెలుస్తుంది మనకు.
ఎన్ని కేజీలు అండి అది?
నూట పన్నెండు కేజీలు.
దేంట్లో తీసుకొస్తున్నారు?
ఆటోలో తీసుకొస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక పల్సర్ బైక్ కూడా ఫాలో అవుతుంటే పల్సర్ బైక్ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుండి రెండు మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.
పల్సర్.